హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇది వచ్చేసి Saturday vlog, Saturday early morning.
ఏం అటు తిరిగావు? తిరిగైతే
ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. పొద్దు పొద్దున్నే చూడండి ఎంత బాగా పల్లెటూరులో కోళ్ళు అరిసేది, ఇంకా పిట్టలు అవన్నీ అరుస్తే చాలా బాగుంటుంది కదా వినడానికి. ఇంకపోతే వరి పొలాలు మీకు చూపిస్తానని చెప్పా కదా, కుదిరితే అక్కడ దాకా వెళ్ళేసి ఒక వీడియో తీసుకుందామని వెళ్తుంటే నాతో పాటు మా పిల్లలిద్దరు కూడా వచ్చారు. ఇంకా ముగ్గురు వెళ్తూ ఉన్నాము. ఫుల్గా మంచు పడుతుంది, అసలు పొగ మంచులాగా వచ్చింది. ఇంకపోతే ఈరోజు ఏంటంటే మేము ఊరికి వెళ్ళిపోతూ ఉన్నాము మధ్యాహ్నం నుంచి. అందుకని ఇంకా రేపు ఎట్లాగో వీడియో తీయడం కుదరదు, ఇంక ఈరోజే లాస్ట్ అని చెప్పి తీస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ చూడండి టచ్ మీ not plant ఇది ఇక్కడ ఉంది. మంచుకి ఎక్కడ పట్టినా తడి తడిగా అనిపిస్తుంది అసలు, చెప్పులు కూడా తడిచిపోతూ ఉన్నాయి నాలుగు అడుగులు వేయంగానే. ఇంకా పొద్దున్నే లేసేసి హాట్ వాటర్ తాగేసి బ్యాగులన్నీ సర్దేసి ఇంకెక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చెక్ చేసేసుకొని ఒకసారి ఇలాగా బయటకు వచ్చాము. ఇంకా ఇంటి వెనకాలే చూడండి రోడ్డు ఉంది కదా, చింత చెట్టు పక్కన, ఆ రోడ్డు పక్కనే అనమాట వరి పొలాలు వేసున్నది. అందుకనే చల్లటి గాలి వస్తుంది, ఇంట్లో కూడా బాగుంటుంది. ఇంకా పోతే ఫుల్గా మంచు ఉంది కదా, ఇప్పుడు ఆ గట్ల మీద గడ్డి ఎక్కువ పట్టేసి ఉంది, పాములు ఉంటాయేమో అనిపిస్తూ ఉంది. అయినా కూడా వెళ్తూ ఉన్నాము. మంచుకు చూడండి ఎట్లుందో అసలు. వరి ఇప్పుడిప్పుడే ఎన్ను తీస్తుంది, ఇంకా మార్చి నెలలో అట్లా కదా వరి కోస్తారు.
పాములు
గడ్డి చూడండి ఫుల్గా గడ్డి అసలు. వీళ్ళైతే ఇక్కడ దాకా వచ్చేసి పాములు ఉంటాయేమో మాకు భయం, మేము వెళ్ళం ఫస్ట్ నువ్వే వెళ్ళు అంటున్నారు.
వరి ఎన్ని తీసింది? మంచులమ్మ అదంతా ఏం కాదు.
నేను కూడా లోపల దాకా ఏం వెళ్ళలేదు, స్టార్టింగ్లో నించొని అట్లా మొత్తం వీడియో అయితే ఒకసారి తీశాను. మంచుకి చాలా బాగా అనిపిస్తుంది కదా, ఇంకా పిట్టలు అవన్నీ అరుస్తూ చాలా బాగా అనిపించింది పొద్దున్నే. ఇంకా కాసేపు ఉండేసి వచ్చేసాము. అలాగ ఫోటోలు అవి తీసుకొని ఇంటికి వెళ్ళేసి ఆకలేస్తుంది, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకేమన్నా ఉన్నాయేమో ఇప్పుడు సర్దాల్సినవి అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ వారం రోజుల నుంచి ఎక్కడెక్కడ పడేసి ఉన్నాము, అందుకని ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ చూడండి సొర చెట్టు, ఇది పక్కన వేసున్నారు మన మన ఇంటి పక్కన వేరే వాళ్ళది. చాలా పెద్దది వచ్చింది కదా, సొరకాయలు కూడా ఉన్నట్టున్నాయి ఈ చెట్లకి. నిన్న మాకు కూడా ఇచ్చింది అనుకుంటా ఏమో. సొరకాయతోటి మా అమ్మ పచ్చడి చేసింది, ఆ వీడియో కూడా మీకు ఒకసారి షేర్ చేస్తాను. నేనైతే అదే ఫస్ట్ సారి చూడడం సొరకాయ పచ్చడి. బీరకాయ పచ్చడి విన్నా కానీ సొరకాయ పచ్చడి ఇప్పుడు వినలేదు.
నిన్న మొన్న చేసినట్టుంది, చూపిస్తాను అది కూడా నెక్స్ట్ షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకెళ్దాం ఇంటికి. ఇంట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కుంటా ఉంటే ట్యాప్ దగ్గర నుంచి ఇదిగో చూడండి బయట వైపు వైర్ మీద ఇవేందో వెరైటీగా ఉన్నాయి పిట్టలు, కలర్ఫుల్గా, కానీ కొంచెం దూరంగా ఉండడం వల్ల సరిగ్గా కనిపిస్తాయో లేదో అన్నట్టు తీశాను. చుట్టూరా బాగా పొలాలు ఉండేసరికి ఇలాంటి రకరకాల పిట్టలు అయితే వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి వీడియో తీద్దాం అనుకుంటే సమయానికి ఫోన్ ఉండదు, ఇంకా ఇంట్లోకి కూడా వస్తాయి. అంటే ముందు పంచ ఉంది కదా రేకుల్లో, అక్కడికి ఆ తాళ్ళ మీదకి వస్తాయి, బట్టలు ఆరేసుకునే తాడు మీదకి. ఇంక పోతే ఇక్కడ మర్మం వేసింది కదా డబ్బాలో, ఇది మా అమ్మకి చెప్పాను నాటమని చెప్పి, నేను ఊరికి తీసుకెళ్దామని, మళ్ళీ మర్చిపోతానని అలోవెరా కూడా కావాలి, ఈ రెండు ఒక దగ్గర అలోవెరా మొక్కల దగ్గర ఇది ఉంచాను. ఇంకా వెళ్ళి దోశలు అయితే వేసుకోవాలి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అనమాట. దోశలోకి చెప్పాను కదా మా అమ్మ రాత్రి సొరకాయ పచ్చడి చేసిందని చెప్పి, ఆ సొరకాయ పచ్చడితోటి దోశలు తినేయాలి. ఇప్పుడు తినేసిన తర్వాత మిగతావన్నీ ఒకసారి చెక్ చేసుకొని అన్నీ సర్దేసుకొని రెడీగా పెట్టి పెట్టుకుంటే ఇంకా వెంటనే వెళ్ళిపోవచ్చు. చూద్దాం ఈరోజు మా అమ్మ చేసిన సొరకాయ పచ్చడి దోశల్లో తింటే టేస్ట్ ఎట్లుంటుందో ఏమో, ఫస్ట్ టైం కదా తిన్నాము. ఒకవేళ బాగా అనిపిస్తే నేను కూడా ట్రై చేస్తాను ఎప్పుడన్నా ఒకసారి. ఇంకా పొద్దున్నే మా అమ్మ వచ్చేసి పూజ చేస్తూ ఉంది. ఇంక ఇంట్లో చాలా మంది ఉన్నారు కదా, అందరికీ దోశలు పోయాలంటే చాలా టైమే పడుతుంది. ఇప్పుడు టైం ఎనిమిది అయిపోయింది. ఎనిమిది అయినా కూడా ఈ మంచు చలిగాలి తగ్గలేదు, అసలు తట్టుకోలేకపోతున్నాం. ఈరోజు అయితే మరీ ఎక్కువ చలిగా ఉంది. అక్కడేమో నెల్లూరులో అసలు ఎండ లేదు, గాలి లేదు, ఇట్లుంటే ఎట్లా అనిపించేది నాకు రోజు. ఇక్కడికి వచ్చేసరికి విపరీతమైన చలి, వీళ్ళు ఎట్టుంటారో ఏమో తట్టుకోలేకపోతున్నాం. పొద్దున్నుంచి సాయంత్రం వరకు విపరీతంగా గాలి చలిగాలి తోలుతానే ఉంటుంది బయట కానీ ఉంటే. ఎంతకి తలుపులు వేసుకొని ఇంట్లో ఉంటే సరే ఉంది కానీ లేకపోతే చలి. సాయంత్రం తగ్గుద్ది గాలి అనమాట. ఇక్కడ చూడండి శంకు పూల చెట్టు చాలా పూలు పూసింది, చిన్న చెట్టు అయినా కానీ బాగా పూస్తుందని నేను ఒకసారి నెల్లూరుకి తీసుకెళ్ళి అక్కడ ఇంట్లో నాటాను, కానీ బతకలేదు, ఎండలేకనో మరి ఏమో. ఇక మొత్తానికి నా మటుకు నేను దోశలు పోసేసుకున్నాను. వీళ్ళని ఎవరిని పిలిచినా అంతలకే వద్దన్నారు. ఇక నేను తినేసన్నా మిగతా వాళ్ళకి వేసి ఇవ్వాలి. ఒక్కొక్కరు ఇప్పుడు వెళ్తున్నారు బ్రష్ చేయడానికి. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం ఎండబడిన తర్వాత మినువులు కొబ్బరి ఎండబెడుతున్నాము. ఈ కొబ్బరి వచ్చేసి మొన్న పండక్కి ఇంట్లో కొబ్బరికాయలు కొట్టాము కదా దేవుడి దగ్గర, అవి ఎండిన తర్వాత షాప్లో ఇచ్చేస్తే మనకి నువ్వుల నూనె ఇస్తారు. అవి మన దేవుడి దగ్గర యూజ్ చేసుకుంటాము పూజ కోసమని. ఇంకా మధ్యాహ్నం తినడానికి మా అమ్మ గోంగూర పులిహోర చేద్దామనింది, అందుకని నేను మా అమ్మ ఇద్దరం గోంగూర వలుస్తూ ఉన్నాము. ఇంకా తినేసి బయలుదేరాము. మధ్యలో వీడియో తీయడం మర్చిపోయాను. ఇక దారిలో కూడా చూడండి రోడ్డు పక్కన రెండు వైపులా వరి నాటుంది, పొలాలు చాలా బాగా అనిపించినాయి. తొందరగానే వచ్చేసాము మేము. స్టార్ట్ అయింది పెందలాడే స్టార్ట్ అయ్యాము, అందుకని నాలుగింటికల్లా ఇంటికి వచ్చేసాము. ఇంక పోతే మా అమ్మ చెక్కలు, మనువులు, అరిసెలు అవన్నీ పంపించింది. నేను ఎప్పుడు పెద్ద తెచ్చుకోను, ఎందుకంటే వీళ్ళు సరిగ్గా తినరు. తినని దానికి ఎందుకు ఇక్కడ దాకా తెచ్చుకోవడం, అక్కడ ఉంటే వాళ్ళన్నా తింటారు కదా అనిపిస్తుంది. కాకపోతే అస్సలు లేకుండా కాకుండా కొన్ని కొన్ని పెట్టించింది అన్నీ. మరి ఎన్ని పెట్టిందో నేను ఇప్పుడే చూస్తూ ఉన్నాను. ఒక దాంట్లో ఏమో అడుగున అరిసెలు, పైన లడ్లు, ఇంకా మిగతావి ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.